Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం స్టార్ తెలుగు DSP news. Vasavi Kanyaka Parameswari దేవి ఆలయంలో ఈ నెల 22వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించినట్లు వాసవి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో తెలియజేశారు. 3 కోట్ల రూపాయల కొత్త కరెన్సీ నోట్లతో అమ్మవారి దర్శనం ఇవ్వనున్నట్లు కమిటీ తెలియజేశారు.
కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరు అనాదిగా సంఘం మీద అభిమానం అయితే అయినివ్వండి, అలాగే ఇక్కడ సభ్యుల మీద అభిమానం అయితే దానికి అర్థం అయినటువంటి పత్రికా రంగం ద్వారా ప్రజలకు తెలియజేసి ఎంతో సహకరిస్తున్నారు. ఆ సందర్భంగా గతంలో మీరు చూపెట్టినటువంటి ఆదరాభిమానాలే కూడా రాబోయే కాలంలో కూడా చూపెట్టి ఈ యొక్క సంఘం ద్వారా జరిగేటటువంటి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లవలసి
సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈ నెల 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా శ్రీ వాసవి కన్యక
అలంకరిస్తారు. అదేవిధంగా అనాదిగా మన వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అదే వివిధ రకాల అలంకరణలతో దర్శనమిస్తారండి. దేవీ నవరాత్రులు 22/9 2/10/25 వరకు నవరాత్రి ఉత్సవాలండి. 22వ తారీఖు వాసవి అమ్మవారిగా, 23వ తారీఖు గాయత్రీదేవిగా, 24వ తారీఖు అన్నపూర్ణాదేవి, 25వ తారీఖు బాలా త్రిపుర సుందరదేవి, 26 మహాలక్ష్మీదేవి, 27 లలితా త్రిపుర సుందరదేవి, 28 కాత్యాయని, 29 సరస్వతీదేవి, 30వ తారీఖు దుర్గాదేవి, 1వ తారీఖు మహిషాసురమర్దిని, 2వ తారీఖు రాజరాజేశ్వర అలంకారంలో దర్శనం ఇస్తారండి. అలాగే ఆయా రోజు రోజు కార్యక్రమాల్లో ఉదయం 22వ తారీఖు ఉదయం పల్లకీలో అమ్మవారు అభిషేక జలంతో తీసుకుని వెండి పల్లకీలో అమ్మవారిని తీసుకుని వెళ్ళి ఆ అభిషేక జలం తెచ్చుకుని, అలాగే గణేష సంబంధంగా దగ్గర నుంచి 108 మంది.
ఇదివరకు లోగడ ఎలా జరిగిందో దానికంటే అద్భుతంగా చేయాలన్న ఉద్దేశంతో ఇదివరకు లోగడ 3,33,33,333 రూపాయలతో అలంకారం చేయడం జరిగిందండి. దానికంటే ఎక్కువగా డబ్బులు తెచ్చి చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నామండి. దానికంటే ఎక్కువ సొమ్ముతోటి అమ్మవారిని అలంకరించి చేద్దామని అనుకున్నామండి. ఈ అలంకారం కూడా అండి కడియం నుంచి నిప్పులు అయితే ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుందండి. వాళ్ళు భక్తులందరూ కూడా ఆ సొమ్ముని అందరినీ కూడా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకి వాడుకుంటారండి ఎక్కువగా.
22వ తారీఖు నుంచి 2/10/2025 వరకు జరుగు శరన్నవరాత్రులుతో భాగంగా అమలాపురం వాసవి కన్యకా పరమేశ్వరి
స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, రేపు రాబోయే 22వ తేదీ నుంచి మొదలయ్యే దసరా నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా.